మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శనివారం పౌర్ణమి తర్వాత రోజు, చంద్రగ్రహణం తర్వాత రోజు కనుక మర్చిపోకుండా 6 నుండి 7 గంటల మధ్యలో ఇంటిలో ఇది చల్లండి. ఇలా చల్లితే మీ ఇంటి మీద పడిన గ్రహణం ఎఫెక్ట్ పోతుంది, గ్రహణ దోషాలు పోతాయి, చెడంతా పోతుంది, నెగటివ్ అంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సుడిని తిప్పుతుంది. అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. ఎందుకంటే ఇంట్లో ఇది చల్లటం వల్ల మనకైతే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను మనం చూడగలుగుతాం. కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, గమనిస్తూ ఉంటాము, వారి ఇంటి పరంగా ఏం బాగుండదు, అసలు ఎంత చేసుకున్నా కానీ వారికి కలిసి రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ పౌర్ణమి తర్వాత రోజున ఈ పనిని చేయండి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనం పెద్దగా కష్టపడకపోయినా కోటీశ్వర్లుగా మారిపోతాం. మనకు తగ్గట్టుగా సంపాదన పెరుగుతూ ఉంటుంది, మనకు సరిపడా సంపాదన వస్తుంది. ఒకవేళ ఆ తల్లి యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఎంత కష్టపడ్డా కానీ రూపాయి కూడా రాదు, రూపాయి కూడా పుట్టదు. అలాంటప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాము, ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అసలు ఏం చేస్తే మాకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని మనం బాధపడిపోతూ ఉంటాం. కాబట్టి పౌర్ణమి తర్వాత రోజు ఈ పరిహారం చేయండి. అలా చేయటం వలన అటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, గ్రహణ దోషాలు, గ్రహం ఎఫెక్ట్ కూడా పోతుంది, సకల శుభాలు మనకు చేకూరుతాయి. పౌర్ణమి తర్వాత రోజు అనేది చాలా అద్భుతమైన రోజు కాబట్టి ఇంట్లో మీరు 6 గంటల నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో, అంటే అది ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎప్పుడైనా పర్వాలేదని సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. ఈ సమయంలో ఇంటి లోపల ఇది చల్లుకోండి. అలా చల్లుకుంటే ముఖ్యంగా దేవతలు, దేవుళ్ళు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే సాయంత్రం సంధ్యా సమయంలో భూమిపై దేవతలు సంచరిస్తూ ఉంటారు, దేవుళ్ళు దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఏ ఇల్లు అయితే బాగుంటుందో, ఏ ఇల్లు అయితే వారికి అనుకూలంగా ఉంటుందో ఆ ఇంట్లోకి వారు ప్రవేశిస్తారని కొన్ని పురాణాలలో చెప్పబడింది. మరి ఇంతకీ ఈ పౌర్ణమి తర్వాత రోజున ఇంట్లో ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవాలంటే ముఖ్యంగా ఏం చేయాలో తెలిపే పురాణ కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం కాంచీపురాన్ని ఒక చోళరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు ప్రజలను ఎంతో ప్రేమగా చూస్తూ ధర్మబద్ధమైన పాలనను అందిస్తూ ఉండేవాడు.
అనునిత్యము విష్ణుమూర్తిని అర్చించేవాడు. ఒక రోజున ఆయన విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి బంగారు పుష్పాలతో స్వామివారి పాదాలను పూజిస్తాడు. ఆ తరువాత ఆ ఆలయంలోనే కొంతసేపు ఉంటాడు. ఆ సమయంలో విష్ణుదాసు అనే పేరుగల ఒక బ్రాహ్మణుడు ఆ ఆలయానికి వస్తాడు. స్వామి దర్శనం చేసుకొని తాను తెచ్చిన తులసి దళాలతో స్వామిని పూజిస్తాడు. అది చూసిన చోళరాజుకు అగ్రావేశాలు కలుగుతాయి. నేను బంగారు పుష్పాలతో స్వామిని పూజిస్తే వాటిని కప్పివేసేలాగా తులసి దళాలతో పూజ చేస్తావా అని రాజు విష్ణుదాసుపై మండిపడతాడు. అంతేకాదు, పేదవాడికి అంతకంటే ఏమి చేతనవుతుంది? వాళ్లకు భక్తి అంటే ఎలా తెలుస్తుంది? వాళ్ళల్లో అసలైన భక్తి ఎందుకు ఉంటుంది అంటూ రాజు హేళనగా మాట్లాడతాడు. అప్పుడు విష్ణుదాసు రాజుతో, అయ్యా, మీరు ఏదైతే పుణ్యాన్ని ఆశించి పూజ చేశారో నేను కూడా అది ఆశించే నాకు తెలిసిన విధంగా పూజించానని అంటాడు. దానికి చోళుడు ఇలా అంటాడు, పుణ్యం రావడానికి ఆలయాలు నిర్మించాలి, యజ్ఞాలు యాగాలు చేయాలి. పుణ్యం కోసం నువ్వు అవన్నీ చేయగలవా అంటూ దురుసుగా మాట్లాడతాడు. విష్ణుదాసు కంటే తానే అసలైన భక్తుడని ఆ రాజు అందరికీ తెలిసేలాగా చేయాలనుకుంటాడు. ఇక రాజు మన ఇద్దరిలో ఎవరికి విష్ణుమూర్తి దర్శనం లభిస్తుందో చూద్దాం అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడి వాళ్ళందరికీ చోళుడి ధోరణి తప్పుగా అనిపించినా రాజు గనుక మౌనంగా ఉండిపోతారు. చోళుడి అహంభావాన్ని పట్టించుకోకుండా విష్ణుదాసు స్వామివారి పూజపై దృష్టి పెడతాడు. విష్ణు సాన్నిధ్యం త్వరగా పొందాలనే ఉద్దేశంతో చోళరాజు గయక్షేత్రానికి చేరుకుంటాడు. అక్కడ దాన ధర్మాలు చేస్తూ యజ్ఞయాగాలు చేస్తూ ఉంటాడు. విష్ణుదాసు మాత్రం తన గ్రామంలోని విష్ణుమూర్తి ఆలయాలలో అనునిత్యం ఆయనకు పూజాభిషేకాలు నిర్వహిస్తూ ఉంటాడు. మాఘ కార్తీక మాసాల్లో మరింత శ్రద్ధతో దైవారాధన చేస్తూ ఏకాదశి ఉపవాసాలు చేస్తూ కాలం గడుపుతూ ఉంటాడు. ఒకసారి ఆయన ఉపవాస దీక్షను విరమించి భగవంతుడికి నివేదన చేసిన అన్నం తినాలని అనుకుంటాడు. కానీ భగవంతుడికి నివేదన చేసిన అన్నం పెట్టిన చోట కనిపించదు. భగవంతుడికి నివేదన చేసిన అన్నం కనిపించకపోవటంతో ఆయన ఆశ్చర్యపోతాడు. అన్నం ఏమైపోయింది? ఆశ్చర్యంగా ఉంది. పాత్రతో పాటు మాయమైపోయింది. ఎవరు తీసుకుని వెళ్ళి ఉంటారు అని ఆలోచిస్తాడు. ఆ తరువాత కాసిన్ని మంచినీళ్లు త్రాగేసి ఆ రోజంతా కూడా విష్ణుదాసు ఉపవాసమే ఉండిపోతాడు. ఆ మరుసటి రోజు కూడా ఇలాగే జరుగుతుంది. ఆయన నివేదన చేయటం ప్రసాదంగా తీసుకుందామని అనుకునేలోగా పాత్రతో పాటు అన్నం మాయం కావటం జరుగుతూ ఉంటుంది. అలా వారం రోజుల పాటు అలాగే జరుగుతుంది. ఈ వారం రోజుల పాటు ఆయన ఉపవాసమే ఉండవలసి వస్తుంది. ఇక ఒక రోజున ఎలాగైనా సరే అన్నం దొంగను పట్టుకోవాలని భావించి కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నట్లుగా నటిస్తాడు. అప్పుడు ఒక చండాలుడు నెమ్మదిగా ఆలయంలోనికి ప్రవేశిస్తాడు. అటూ ఇటూ చూసి అన్నపాత్రను పట్టుకుని పరుగందుకుంటాడు. ఆ చండాలుడిని చూసిన విష్ణుదాసు గబాలున పైకి లేస్తాడు. నెయ్యి లేకుండా ఎలా తింటావు నాయనా? ఇదిగో నెయ్యి తెస్తున్నాను ఉండు అంటూ నెయ్యి పాత్రను పట్టుకుని అతని వెనుక పరిగెడతాడు. విష్ణుదాసు మాటలను వినిపించుకోకుండా ఆయన చేతిలోని నెయ్యి పాత్రను చూడకుండా ఆ చండాలుడు మరింత వేగంగా పరిగెడుతూ ఉంటాడు. తనను పట్టుకోవడానికి వెంటపడుతున్నాడనుకుని భయంతో పరుగులు తీస్తూ రాయి తగిలి పడిపోతాడు. వెంటనే విష్ణుదాసు వచ్చి ఆయనను పైకి లేవదీస్తాడు. కంగారు పడవలసిన పని లేదని, ఆయన తినే అన్నంలోనికి నెయ్యి తీసుకుని వస్తున్నానని చెప్తాడు. అప్పుడు ఆ చండాలుడు చిరు మందహాసం చేస్తాడు. ఆయన స్థానంలో చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువు కనిపిస్తాడు. అప్పటి వరకు చండాలుడిగా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా విష్ణుమూర్తిగా మారిపోవటంతో విష్ణుదాసు నివ్వెరపోతాడు. స్వామి తనను పరీక్షించటం కోసమే అలా నాటకమాడాడనే విషయం ఆయనకు అర్థమైపోతుంది. అనంత బాష్పాలు వర్షిస్తూ ఉండగా వెంటనే ఆయన స్వామి పాదాలపై వాలిపోతాడు. స్వామి విష్ణుదాసును లేవనెత్తి హత్తుకుంటాడు. విష్ణుదాసు అసామాన్యమైన భక్తిని అభినందిస్తాడు. తనతో పాటు విష్ణుదాసును తీసుకుని విమానంలో వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అయితే అలా విష్ణుదాసును తీసుకుని వెళ్తున్న ఆ విమానాన్ని గయక్షేత్రంలోని చోళుడు చూస్తాడు. మారుమూల ఊళ్ళోని గుడిలో స్వామిని అర్చించిన ఒక పేద బ్రాహ్మణుడు స్వామితో కలిసి నేరుగా వైకుంఠానికి వెళ్ళాడు. ఎంతో విశిష్టమైన ప్రదేశంగా చెప్పబడుతున్న గయక్షేత్రానికి వచ్చి యజ్ఞయాగాలు చేస్తున్నాడు. కానీ ఇంతవరకు స్వామి సాక్షాత్కారం కాలేదు. అంటే ఒక భక్తుడిగా స్వామి తనను గుర్తించలేదని భావిస్తాడు. స్వామి సాన్నిధ్యాన్ని పొందని జీవితం వృధాగా భావించి వెంటనే రాజ్యాన్ని తన మేన అల్లుడికి అప్పగిస్తాడు. అందరూ చూస్తూ ఉండంగానే అగ్ని ప్రవేశం చేస్తాడు. చోళుడు హోమగుండంలోనికి అడుగు పెట్టగానే అందులో శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై ఆయనను అక్కున చేర్చుకుంటాడు. ఏం జరుగుతుందో తెలియక అంతా అయోమయంగా చూస్తూ ఉండగానే చోళుణ్ణి స్వామి వైకుంఠానికి తీసుకుని వెళతాడు. కాబట్టి శ్రీ మహావిష్ణువుకు ప్రీతిని కలిగించడానికి ఎలాంటి ఆర్భాటాలు చేయవలసిన అవసరం లేదు. ఆయనకు కావలసినది అంకిత భావం, అచంచలమైన భక్తి. స్వామిని చేరుకోవడానికి భక్తికి మించిన మార్గం లేదని ఈ కథ ద్వారా గ్రహించాలి.
ఇక విషయంలోనికి వస్తే రేపు పౌర్ణమి తర్వాత రోజు కాబట్టి మనము ఖచ్చితంగా తెల్లవారుజామున మన వీలును బట్టి మనం నిద్రలేవవచ్చు. లేదంటే సూర్యోదయానికి ముందైనా సరే నిద్రలేవాలి. అలా నిద్రలేచిన తర్వాత శుచిగా వాకిల్ని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈరోజు శుభ్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించండి. స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఆ తర్వాత కుదిరితే పూజా గదిని శుభ్రంగా క్లీన్ చేసుకొని పూజ గదిలో దీపారాధన చేయండి. దీపం వల్ల కూడా మన తలరాత మారుతుంది.
దీపం వల్ల కూడా మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుంది, మనకు బాగా కలిసి వస్తుంది. అందుకే పౌర్ణమి తర్వాత రోజు పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. పౌర్ణమి తర్వాత రోజు ప్రదోషకాలంలో దీపం పెట్టుకుంటే మనం అద్భుతాలను చూడగలుగుతాము. ఆ అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ప్రదోషకాలంలో దీపం అనేది పెట్టుకోండి. ప్రదోష సమయంలో దీపం పెడితే చాలా మంచిది. సింపుల్గా దీపం పెట్టండి. ప్రతినిత్యం ఎలాగైతే దీపం పెడతారో అలా పెట్టేయండి, సరిపోతుంది. అలా దీపం పెట్టేసి ఆ దీపంలో చిటికెడు పసుపును, ఒక లవంగాన్ని వేయండి. అలా వేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, జాతకం మారుతుంది. జాతకంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మనము బయటపడగలుగుతాము. మన దరిద్ర జాతకాన్ని కూడా మనం సరిచేసుకోగలుగుతాము. అందుకే మీరు ఇలా దీపం అనేది ఈజీగా ఈ సమయంలో పెట్టండి. ఇలా దీపం పెట్టేసి దీపాన్ని వదిలివేయకూడదు. చిన్న బెల్లం ముక్కైనా సరే సమర్పించాలి. అలా సమర్పిస్తే మనకు దైవానుగ్రహం కలుగుతుంది. ఆ దీపం భగవంతుడికి చేరుతుంది. అందుకే మీరు అలా దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్క కానీ, పంచదార కానీ, అరటిపండును కానీ నైవేద్యంగా పెట్టండి. అక్కడ పెట్టి అలా చీమలు పట్టేదాకా వదిలివేయకండి. ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించండి. అలా స్వీకరించటం వల్ల మీకు మంచి జరగటంతో పాటు దైవానుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుంది. దేవుడి అనుగ్రహం లేదని ఎవరైతే బాధపడిపోతూ ఉంటారో, ఇబ్బంది పడిపోతూ ఉంటారో అలాంటి వాళ్లకు దైవానుగ్రహం కలగడానికి ఈ యొక్క దీపం అనేది ఉపయోగపడుతుంది. అందుకే ఇలా ఈ విధంగా దీపం వెలిగించుకోండి. ఇక ఆ తర్వాత ఇంట్లో ఇది చల్లండి. ఇలా చల్లితే మీ సుడి తిరిగిపోతుంది. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. అంతా మంచి జరగటంతో పాటు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. ఎవరైతే దైవానుగ్రహం లేదు, మా ఇంట్లోకి దేవతలు అస్సలు ప్రవేశించరు, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన ఇంట్లో ఏదైనా చెడు ఉంటే అది పోవాలంటే ఇంట్లో కొన్ని పరిహారాలు చేయాలని మనకు కొన్ని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు మీ ఇంట్లో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల అయితే మీ సుడి తిరిగిపోతుంది. మీకు అంతా కూడా మంచి జరగటంతో పాటు దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా కలుగుతుంది. దేవుడి యొక్క అనుగ్రహంతో మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదన్నమాట. మన ఇంట్లో ఉండే వస్తువులే కాబట్టి ఇలా చేసేసుకోండి. మీరు ఏం చేయాలంటే ముందు ఒక గాజు గ్లాసులో పాలను తీసుకోండి. అంటే గాజు గ్లాసే వాడాలని రూల్ ఏమీ లేదు, ఏ గ్లాస్ అయినా సరే తీసుకోవచ్చు. అలా తీసేసుకున్న తర్వాత దానిలో సగానికి పాలు పోసి ఆ పాలల్లో 5 లేదా 6 చుక్కల అత్తరు వేయండి. అలాగే చిటికెడంతా కుంకుమ పసుపును పోసేయండి. ఆ తర్వాత వీటన్నిటినీ చక్కగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఆ పాలను ఇంట్లో చల్లండి.
అలా చల్లేటప్పుడు మీరు ఒక్కటే అనుకోవాలి, మా ఇంట్లో ఉండే చెడంతా కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి, మా జీవితం మారిపోవాలి, ఇంటిపై ఉన్న దోషాలు పోవాలి, చెడు పోవాలి, అలానే కాకుండా దైవ అనుగ్రహం కూడా కలగాలి అనేసి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఈ పాలను చల్లండి. ఇంట్లో అన్ని గదుల్లో చల్లుకోవాలి, బాత్రూంతో సహా అన్ని గదుల్లో చల్లండి. అంటే నేల మీద చల్లొద్దు, పైన రూమ్ మీద గోడల మీద చల్లండి, సరిపోతుంది. ఇలా చల్లటం వల్ల ఏమవుతుందంటే అత్తరు పాలు లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి, పసుపు కుంకుమ దేవతలకు అంకితం చేయబడతాయి. ఇవి మంగళకరమైనవి, శుభకరమైనవి కాబట్టి మనకు శుభాలు సూచించడానికి, అశుభాలను దూరం చేయడానికి, దైవానుగ్రహాన్ని కలిగించి మన సుడిని తిప్పడానికి చక్కగా ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది. అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, చెడును తొలగించేస్తుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు ప్రవేశించేలాగా చేయడానికి ఉపయోగపడే పరిహారం ఇది. దీని గురించి మనకి పరిహార శాస్త్రంలో పాటు సిద్ధశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. ఒకసారి పరిహారం చేస్తే ఇల్లు ఎంతో బాగా అనుకూలిస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురి అవుతారు. అందుకే మర్చిపోకుండా పౌర్ణమి తర్వాత రోజు సంధ్యా సమయంలో కానీ ఉదయం పూట కానీ 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో ఈ పరిహారం అనేది చేయండి. చేసేసి ఫలితం పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగించుకుని సంపాదనను పెంచుకోండి, ఐశ్వర్యాన్ని అభివృద్ధి చేసుకోండి. ఈ పరిహారం మీరు పచ్చి పాలతో చేసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలతో కూడా చేయవచ్చు. పెద్దగా ఏమీ అవసరం లేదు, ఒక అర గ్లాసుడు అయితే సరిపోతాయి. ఈ పరిహారం వలన చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. కుంకుమ పసుపు మన ఇంట్లో ఉంటాయి, అత్తరు మన ఇంట్లో ఉంటుంది, పాలు మన ఇంట్లో ఉంటాయి. ఒకవేళ మీకు ఆ సమయానికి మీ ఇంట్లో అత్తరు లేకపోతే మీరు రోజ్ పెటల్స్ని ఒక 10 రేకులను వాడుకోవచ్చు. లేదంటే 5 రోజ్ పెటల్స్ అంటే గులాబీ పువ్వుల రేకులు ఉంటాయి కదా, అవి తీసుకొని కూడా అందులో కలుపుకోవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది. కానీ అత్తరు ఏంటంటే కొంచెం ఫలితాన్ని ఎక్కువగా తెచ్చిపెడుతుంది. ఈ రోజ్ పెటల్స్ కొంచెం ఫలితాన్ని తక్కువగా ఇస్తాయి, అంతే తేడా. ఇంకా మిగిలిందంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నం చేసి చక్కగా ఫలితం పొందండి. చెడును తొలగించుకోండి, మీకు ఉండే ఇబ్బంది పోగొట్టుకోండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోండి. ఆ తల్లి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెట్టేలాగా చేసుకోండి. ఆ తల్లితో పాటు మన ఇంట్లోకి దేవతలందరూ కూడా ప్రవేశించేలాగా చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూస్తాం, ఆశ్చర్యపోతామని చెప్పవచ్చు.
అందుకే ప్రయత్నం చేయండి. అంటే మీరు దేవుడిపై భారం వేసేసుకొని చేసుకుంటే తప్పకుండా ఫలితం అయితే ఉంటుంది, మీకు మంచి జరుగుతుంది. ఇది ఇంట్లో చల్లటం వల్ల మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. అన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇతరులతో పంచుకోకూడదండి. ఏది చేసుకున్నా కానీ ఇతరులతో పంచుకుంటే కొన్ని పరిహారాలు పనిచేయవు, అవి పెద్దగా ఫలితాలను ఇవ్వవు. కనుక రహస్యంగా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.